దిరిపోయింది సిస్టర్ ఐవ్ యూ బ్రదర్ సిస్టర్ ఎంలా అన్నా నువ్వే రాస్కా

గుడ్ బాయ్ ఇంకా హాస్పిటల్ కదా ఎవరు నాకు ఎదురు వచ్చినా వాడికే రిస్క్ నేను ఎదురెళ్ళినా వాడికే రిస్క్ ఎందుకంటే ఇంజెక్షన్ నా చేతిలో ఉంటుంది కాబట్టి నువ్వు ఆపరేషన్ చేస్తే పేషెంట్లు భయపడతారేమో నేను ఆపరేషన్ చేస్తే వాళ్ళ బంధువులు కూడా భయపడతారా కంగారు పడకరా నేను చెప్పింది వీడి గురించే ఆర్టిస్ట్ అవ్వాలని హైదరాబాద్ వచ్చి అవకాశాలు దొరికి హాస్పిటల్ అసిస్టెంట్ అయిపోయాడు అప్పుడప్పుడు సినిమా డైలాగులతో మమ్మల్ని అందరినీ భయపెడుతూ ఉంటాడు ను ఒక కళాకారుని కించబరుస్తున్నావు సర్లే ఆపరా వీడు నా ఫ్రెండ్ తనకు తెలిసిన అమ్మాయి ఒకళ్ళు మెమోరీ లాస్ పేషెంట్ ప్రతిదానికి భయపడుతూ ఉంటుంది నువ్వు తనతో పాటు ఉండి దగ్గరుండి తను జాగ్రత్తగా చూసుకోవాలి దగ్గర చూసుకుంటా దూరం నుంచి చూసుకుంటా వెనక నుంచి చూసుకుంటా ముందు నుంచి చూసుకుంటా కింద నుంచి చూసుకుంటా పై నుంచి చూసుకుంటా టోటల్ గా అమ్మాయి నేను ఉంచుకుంటా ఐ మీన్ జాగ్రత్తగా చూసుకుంటా రే నీ ఓవర్ యాక్షన్ ఆపరా సేమ్ టు యు సర్లేరా ను వెళ్ళు వాని తర్వాత మీ ఇంటికి పంపిస్తాను సిస్టర్ కార్ రెడీ చేయమనండి ఇన్ని మాటలే ఆ చెప్పు కార్తీక్ పదినా మధుని చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ వస్తున్నాడు మధుని పరిచయం చేయి నేను బై ది వే అడి కొంచెం ఎక్స్ట్రా లెక్కో అర్థం జాగృత ఆ వచ్చినట్టున్నాడు నేను వెళ్ళి చూస్తాను ఓకే గ్లాడియేటర్ రేడియేటర్ మీడియేటర్ సునామికి చుట్టాన్ని ప్రళయానికి పొట్లాన్ని గన్ల బుల్లెట్ ని ఇలియాన జాకెట్ ని అతివృష్టికి అన్నయ్యని అనారృష్టికి తాముణ్ణి అసంపూర్ణేష్ బాబు ఏంటయ్యా ఎంతవరకు ఎవరితో మాట్లాడుతున్నావు మీతోనేనండి ఇంత దక్షిణ కదండి కొంచెం బిల్డప్ ఉంటుందండి ఏ బాగా ఎక్కువైందండి చాలా ఎక్కువైంది లోపలికి రా కుడికాయలు పెట్టనా ఎడంకాలు పెట్టనా నువ్వు ఆడావా మాడావా మీరు చాలా తేడాగా ఉన్నారే రెండు కాలు సరే రండి ఏంటి కంపు నాట్ కంపు అసంపు షాట్ చెప్పడం మర్చిపోయాను నా పరిచయం మీకు పది కాలాల పాటు గుర్తుండాలంటే సంథింగ్ స్పెషల్ గా ఉండాలని ఆలోచించి గుమ్ము ఎదురుగా గేదేసిన ప్యాన్ ఏంటి విచిత్రంగా మాట్లాడుతున్నావు ఈ రోజుల్లో తల తోక లేకుండా మాట్లాడితేనే ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అవుతున్నారు మన హీరోలు కదండి బాబోయ్ ఆపు నీ నస రా దీనికి ఇలా అర్థమైందా ఓకే మధు నిన్ను చూసుకోవడానికి కార్తీక్ కేర్ టేకర్ పంపించాడు చాలా ఉన్నాయి జాగ్రత్త అమ్మాయి దీని వల్లే దీనికి ప్రాబ్లం వచ్చి మధు అంటే నువ్వేనా అసంపో ఓ నీ ఫేస్ చూస్తుంటే నా అర్థం నీ గుండెల్లో భయం టన్నులు టన్నులు కొద్దుందని డోంట్ వర్ ఐఆమ్ హియర్ నో ఫియర్ ఇప్పటివరకు ఒక లెక్క ఇప్పటి నుంచి ఇంకొక లెక్క భయం దాని దానికి రక్త చరిత్ర మరో చరిత్ర కలిపి చూపించేస్తా వీడిలా అరుస్తూ ఉంటాడు నువ్వు ఇక్కడ ఉంటే దడుచుకుంటావు రారా ప్రతి దాంట్లో ఎంటర్ అయిపోతుంది ఫ్రెష్ అయ్యి వస్తాను వీలుంటే కలిసి లంచ్ చేద్దాం నాకు నాన్ వెజ్ బాగా ఇష్టం వండమని చెప్పండి ఆఫ్ మధు నువ్వెంత కట్టినా ట్యాప్ ఆగదమ్మా అది రిపేర్లో ఉంది మధు నువ్వు తప్పుగా అనుకోకపోతే నీకొక మాట చెప్తాను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు ఏదైతే నీడ వెంట పడుతుందని చెప్తున్నావో అది నేను నమ్ముతున్నాను థ్యాంక్స్ మీరైనా అర్థం చేసుకున్నారు కార్తిక్కి ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు నువ్వు తనతో ఏది చెప్పనంటే నీ సమస్యలన్నింటికీ పరిష్కారం నేను చెప్తా నేను చెప్పును నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ ఒక ఆమె సమాధానం చెప్పగలదు ఆవిడే దుర్గాబాయ్ నీకు అభ్యంతరం లేకపోతే నిన్న ఆవిడ దగ్గరికి తీసుకువెళ్తాను సరే అమ్మా రెడ్ కాయిన్ ఇక్కడ ఉంది అబ్బా ఉండవే అమ్మా లెఫ్ట్ తీసుకో ఇదిగో ఇక్కడ కాయిన్ అమ్మా అక్కడ పెడితే వెళ్ళదమ్మా ఆగమని చెప్పానా నువ్వు నా మాట ఎప్పుడు విన్నావనమ్మా సూపర్ అమ్మా ఎవరో వచ్చినట్టున్నారు సరే అమ్మా హాయ్ కవిత అమ్మా వచ్చిందమ్మా లక్ష్మి ఏమిటి ఈ టైంలో ఇంటికి వచ్చావు నీకెంత ధైర్యం ఉంటే నా ఇంటికి వస్తానే వీళ్ళెవరితో తెలియదా నీకు దుర్గాబాయి నేను లక్ష్మిని నీతో పాట ఎవరిని తీసుకొచ్చా దుర్గాబాయ్ మాతో పాటు ఎవరూ రాలేదు నేను మాధు ఇద్దరమే వచ్చాం కాదు మీరిద్దరే కాకుండా మీతో పాటు ఒక నీడ దుర్గా కళ్ళున్న వాళ్ళెవరూ కూడా నన్ను ఒక నీడ వెంటాడుతుందని నేనెంత చెప్పినా నమ్మడం లేదు కాని మీరు నా గురించి నేనేం చెప్పకుండానే నా పరిస్థితిని అర్థం చేసుకున్నారు చూడమ్మా కళ్ళతో మనుషుల్ని చూడగలం కానీ ఆత్మల్ని చూడలేం నువ్వేదైతే నీడనుకుంటున్నావో అది నీడ కాదు ఆత్మ అది వెనకాలే తిరుగుతోందంటే వల్ల ఏదో పొరపాటు ఉంటుంది దుర్గాబాయి గతం అంటూ తనకి ఏమీ గుర్తులేదు కారణం లేకుండా ఏ ఆత్మ వెంట పడదు మొదటిది ఏదో ఒకలాగా పగ తీర్చుకుని ఈ అమ్మాయిని నాశనం చేయటం రెండవది ఈ అమ్మాయిని ఆయుధంగా వాడుకుని తన అవసరం తీర్చుకోవడం పగ తీర్చుకోవడానికి నేనేం తప్పు చేశాను దీనికి సమాధానం తెలియాలంటే నీ గతం గుర్తుకు రావాలి అందుకు ఒకే ఒక దారి ఉంది ఆ ఆత్మని బంధించి నీ గతం ఏమిటో తెలుసుకోవాలి ఆత్మతో మీరు మాట్లాడగలరా ఈ రాత్రి సరిగ్గా పన్నెండు గంటలకు మీరిద్దరూ ఇక్కడికి రండి అమ్మయ్యా వీళ్ళు పడుకున్నారు మధు మధు కార్తిక్ పడుకున్నాడు త్వరగా మనం వెళ్ళొచ్చేద్దాం పదా సరే అవును ఈ టైంలో ఆటోలు దొరకవు కార్తీక్ కార్ లో వెళ్ళి రావచ్చు నాకేమో డ్రైవింగ్ రాదు ఇప్పుడు ఎలా ఈ ఉంది వచ్చా వచ్చా వచ్చు అలా బయటికి వెళ్దాం వస్తావా అవును నిన్నే ఏ

కంగారులో లేడీస్ ప్రే కొట్టుకున్నాం ప్రాబ్లం రాదు ఎవరికి తెలుస్తుంది అయినా డ్రైవింగ్ నేర్చుకోవడం ఎంత మంచిదైందో నువ్వు ముందు కూర్చో సెక్సీ వాయిస్ తో పిలిస్తే లాంగ్ డ్రైవ్ కనుకున్నాను ఆఖరికి ఓలా క్యాబ్ డ్రైవర్ చేసింది ఆ మీ బతుకు అయిపోయిందండి నాకు ఏంటి శివగామిలా ఉంది పొద్దున్న ఇద్దరు వచ్చారు కూడా నీడని తెచ్చారు ఇప్పుడు ముగ్గురు వచ్చారు వీడెవడు సం మీరు లోపలికి రండి ఇట్ట ఇట్ట అనుకుంటే వెళ్తుంది ఏంటి మేమెందుకు వస్తాం అక్కడ కూర్చొని చూస్తాం ఎవరు అక్కడ దయ్యాలు భూతాలంట ఆటలతో చిన్నప్పుడే గోళీలాడుకున్నాం రాని దెయ్యం మేము చూసాం ఇట్లా చేరే సినిమాలు మాకు చెప్తారేంటి అమ్మా గాలి కనుకుంటా బాబా వీళ్ళ ఆడోలు కాబట్టి భయపడుతున్నారు మనం ఎందుకు భయపడతాం ఒకవేళ దెయ్యం వస్తే దానికి మత్తిని జిషన్ ఇచ్చి ఆపరేషన్ అనుకోండి ఇంకా జిద్దరు దత్తావరం మొత్తం దొబ్బేయాలి విన్నారా వీళ్ళు ఆ విన్నా మనల్ని ఏమంటారులే బై తల్లి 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 అమ్మ తల్లి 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 తర్కబై తల్లి కవిత కళ్ళేదు తల్లి తల్లి ఏకడ తల్లి ఏకడ నా ఎవరా సంతున్నా వెళ్తున్నా అని చెప్పాను కదా వెళ్తున్నా

తల్లి మీకేం కాలేదు కదమ్మా ఏం కాలేదు కదమ్మా నే వచ్చేసాను భయపడకమ్మా ఏదో పేడకలంతే లక్ష్మి మొదటిసారి ఒక ఆత్మ నన్ను ఎదిరించి నా కూతురు శరీరంలోనే ప్రవేశించిందంటే అది మామూలు ఆత్మ కాదు దాని శక్తి ముందు నా మంత్రశక్తి పని చెయ్యట్లేదు మరిగోబాయ్ సమస్య ఎంతటిదైనా పరిష్కారం ఉంటుంది ఇక్కడ నుండి ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో పెంచలకోన అనే ఊళ్ళో మల్హోత్ర అనే క్షుద్ర మాంత్రికుడు ఉంటాడు ఎంతటి ఆత్మనైనా అతని శక్తితో దిగ్బంధనం చేయగలడు మీరు సరే అంటే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తాను